అందరికీ జై శ్రీరామ్. నేను మీ ఊటుకూరు కాళిందిని. ఈరోజు శ్రీకృష్ణ శతకంలోని 9వ పద్యం చదువుకుందాం. ఓ కారుణ్యపయోనిధి నాకాధారంబవగుచునయముగ బ్రువన్, నాకేల ఇతర చింతలు నాకాధిపు వినుత లోకనాయక కృష్ణ. ఓ శ్రీకృష్ణ లోకనాయక, ఇంద్రుడి చేత పూజింపబడ్డవాడా, నాకు ఆధారంగా ఉండి నన్ను అనుక్షణం నువ్వు కాపాడుతూ ఉంటే నాకు వేరే చింతలెందుకయ్యా, వేరే బాధలెందుకు, నాకు ఏమీ లేవు, నేను ఎప్పుడూ నిన్ను తలుచుకుంటూ ఉంటాను కృష్ణ. ఇందులో నాకాధిపు వినుత అనే పేరు వచ్చిందే, ఎందుకు వచ్చిందంటే శ్రీకృష్ణుడు 8 ఏళ్ల బాలుడుగా ఉండగా గోవర్ధనగిరిని పూజించాలని వాళ్ళు గోపబాలకులు వాళ్ళందరూ అనుకున్నారు. అయితే ఇంద్రుడికి కోపం వచ్చి 7 పగళ్ళు 7 రాత్రులు వరుసగా భీకరమైన వర్షాలు కురిపించాడనమాట. అప్పుడు నందగోకులాన్ని కాపాడటానికి కృష్ణుడు గోవర్ధనగిరి పర్వతాన్ని పైకెత్తి చిటికిన వేలుతో వాళ్ళందరినీ ఆ గొడుగు కిందకి తెచ్చి కాపాడాడనమాట. అప్పుడు కృష్ణుడు గొప్పతనాన్ని తెలుసుకొని ఇంద్రుడు కిందకొచ్చి కృష్ణుడిని పూజించాడనమాట. అందుకని ఆ పేరు వచ్చింది. ఇప్పుడు ఈ పద్యాన్ని మరోసారి చదువుతాను, వినండి. ఓ కారుణ్యపయోనిధి నాకాధారంబవగుచునయముగ బ్రువన్, నాకేల ఇతర చింతలు నాకాధిపు వినుత లోకనాయక కృష్ణ. రేపు మరో పద్యంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.